నమస్తే, నేను మీ సతీష్. మంత్రి ఆర్కే రోజా అవినీతి భాగోతం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. దీనిపైనే ఈ రోజున విస్తృతమైనటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏ రకమైనటువంటి చర్చలు అని చెప్పేసి అని చూస్తే, ముఖ్యంగా ఎప్పుడు చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నీతి నిజాయితీ కలిగినటువంటి పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ప్రపంచం మొత్తంలో కూడా నీతిపరుడు. మరి ఆయన కింద పనిచేస్తున్నటువంటి మా అంత నీతివంతులు ఇంకెవ్వరూ లేరు అని చెప్పేసి అని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేటువంటి ఆర్కే రోజా ఈ రోజున ఒక రాజకీయ పదవిని బేరానికి పెట్టి దానికి సంబంధించి డబ్బులు కూడా తీసుకుని ఆఖరికి పదవి ఇవ్వకుండా మోసం చేసినటువంటి ఒక ఉదంతంతో బాధితులు ఈ రోజున బయటకు వచ్చారు. ఆర్కే రోజా అవినీతి భాగోతాన్ని అయితే కనుక బయట పెట్టారు. దీనిపైనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లోనే కాదు ప్రజల్లో కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటిది ఆ బాధితుల గోడు విన్న తర్వాత పూర్తిగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఆర్కే రోజా ఏం బేరానికి పెట్టింది, ఏ పదవిని అనేటువంటిది కూడా ఆ వీడియోని చూస్తే మాత్రం స్పష్టమవుతుంది. రైట్, ఈవిని చూస్తున్నాం కదా, ఈవిడ ఏదైతే నగరి నియోజకవర్గం ఆర్కే రోజా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నగరి నియోజకవర్గం పుత్తూరులో ఒక వార్డు కౌన్సిలర్. ఈవిడ దగ్గర ఆర్కే రోజా గారు డెబ్బై లక్షలకి ఆ పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని అయితే గనక బేరానికి పెట్టారు. మరి ఆవిడ ఏ విధంగా దానికి డబ్బులు ఇచ్చారు, ఏం జరిగింది అనేటువంటిది ఒక్కసారి ఆవిడ ఈ రోజున బాధితురాలుగా ఉన్నారు కాబట్టి అసలు ఏం జరిగింది అనేటువంటిది ఆవిడ మాటల్లోనే విందాం.
సంబంధించి రోజా మేడం వర్గంలో నుంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వార్డు కౌన్సిలర్ నేను. ఇరవై రెండు వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత నన్ను మా ఊళ్ళంతా ఎంచుకొని ఎంచుకొని నా నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు. నన్ను నా మేడం దగ్గర మేడం దగ్గర కలిశాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడం కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను కలువు వెళ్ళి అన్నారు. అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న కుమారస్వామి అన్నను డబ్బులు డిమాండ్ చేశారు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను నలభై లక్షలు ఇచ్చాను. తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. ఏందన్నా ఈ విధంగా చేశారు మమ్మల్ని, ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను పోండి, రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారన్న. తర్వాత టూ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను. మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంకా ఇంక చెప్పిన డిమాండ్లన్నీ అయిపోయినాయన్న, ఇంక టైం అంతా అయిపోయింది, వద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగాను అన్న. నేను అడిగితే ఈరోజు రేపు, ఈరోజు రేపు, ఈరోజు అయిపోతుంది. ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అతను. రెండు నెలలు టైం ఇచ్చాము, రెండు నెలలు తిరిగాము. రెండు నెలల తర్వాత కూడా మళ్ళా తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము, ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు, ఇంకా ఒక నెల ఇంకొక.
రైట్, ఇదే చూస్తున్నాం కదా, ఆవిడ ఒక వార్డు కౌన్సిలర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఆవిడే. అయితే మొన్న ఎన్నికల తర్వాత ఏదైతే పుత్తూరులో మున్సిపల్ ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికల్లో ఆవిడ పదిహేడో వార్డుకి పుత్తూరు సంబంధించినటువంటి ఆ మున్సిపాలిటీలో పదిహేడో వార్డులో యునానిమస్గా ఆవిడ ఒక్కతే, మొత్తం ఆ పుత్తూరు మొత్తానికి కూడా ఆ మున్సిపాలిటీలో ఆవిడ ఒక్కతే యునానిమస్గా గెలిచింది. యునానిమస్గా గెలిచింది. అందులోనూ ఒక దళితురాలు ఆవిడ, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆవిడ. ఈ క్రమంలోనే ఏదైతే ఆ మున్సిపల్ చైర్మన్ పదవిని ఆవిడ ఆశించింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, ఏ రాజకీయ పార్టీలో అయినా కూడా పార్టీ కోసం పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక పదవులు అయితే ఆశిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఆవిడ మున్సిపల్ చైర్మన్ కావాలి అని చెప్పి మరి ఆ అంతవరకు కూడా ఆ నియోజకవర్గానికి రోజా గారు ఎమ్మెల్యే అయ్యారు అంటే ఈ విధంగా ఉన్నటువంటి నాయకులు కృషి చేస్తుంటారు కదా, మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వార్డులలో ఓట్లు వేయించుంటారు కదా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, రోజా గారిని చూసి వాళ్ళ కోసం అని చెప్పి అంతా కష్టపడి తిరిగారు. అలాగే రోజా ఎమ్మెల్యే అయింది. ఆ తర్వాత పుత్తూరు మున్సిపాలిటీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశం చేయాలి అని వాళ్ళు కృషి చేశారు, ఆ పార్టీని గెలిపించుకున్నారు. పదవి సమయం వచ్చేటప్పటికి మాత్రము ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ బేరగాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. ఇదేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు, కానీ ఈ విషయం ఈవిడ విషయంలో చూస్తే ఆవిడ పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని ఆశించి రోజా గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీకోసం ఇంత పని చేశాం కదా, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాము, అలాగే నీకెక్కడా కూడా పేరు తగ్గకుండా నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, అలాగే పుత్తూరు మున్సిపాలిటీని కూడా నీకు నీకోసం అని చెప్పేసి అని మేము గెలిపించాము, జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమని మేము ఇంతకాలంగా పనిచేస్తున్నాము, మరి ఆ మున్సిపల్ చైర్మన్ పదవి నాకు ఇప్పించు అంటే, నేను కాదు పుత్తూరుకి నా అన్న ఏదైతే ఆ అన్నకి తగ్గ ముద్దులు చెల్లెల్ని కదా ఆయనకి పుత్తూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా పెట్టించాను నేను జగన్మోహన్ రెడ్డికి చెప్పి అని చెప్పి ఆయన సొంత అన్న కుమారస్వామి రెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని వెళ్ళి కలవమని చెప్పి చెప్పింది. వీళ్ళు వెళ్ళి కుమారస్వామి రెడ్డిని కలిస్తే, ఇదిగో నీకు మున్సిపల్ చైర్మన్ పదవి కావాలి అంటే డెబ్భై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, డెబ్భై లక్షల రూపాయలు తీసుకునిరా, నీవు మున్సిపల్ చైర్మన్ పదవిని తీసుకెళ్ళు అన్నారు. అదేందన్నా నేను యునానిమస్గా గెలిచాను కదా, అందులోనూ అది ఎస్సీ రిజర్వ్డ్ కదా, మరి మేము దళితులము, మేము ఒక్కళ్ళమే కదా ఉన్నది, మాకు ఆ పదవిని ఇవ్వచ్చు కదా అని చెప్పేసానంటే, లేదు లేదు డెబ్బై లక్షలు ఇస్తేనే పదవిని ఇస్తాము అని చెప్పేసి అని బేరాలు మొదలుపెట్టారు. మరి మేము పేదవాళ్ళం కదా డెబ్బై లక్షలు ఇచ్చుకోలేము అనేటప్పటికీ అది కాస్త నలభై లక్షలకి ఆ బేరాన్ని సెట్ చేసుకున్నారు. మరి బేరం సెట్ అయిన వారం రోజుల్లోనే వాళ్ళు డబ్బులు కూడా తీసుకెళ్ళి ఆయనకు మూడు దఫాలుగా ఇచ్చారు. నలభై లక్షలు తీసుకున్నాక మరి కుదుర్చుకున్న బేరం ప్రకారం పదవిని అయితే ఇవ్వాలి కదా, అబ్బే పదవిని ఇవ్వలేదు. మరి రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ వీళ్ళు వెళ్ళి ఏమైంది మాకు పదవిని ఇస్తా అన్నారు కదా అంటే, ఇదిగో ఇప్పుడు కాదు ఇంకొక ఏదైతే ఒక రెండు నెలలాగు మూడు నెలలాగు అని చెప్పి ఆపారు. ఆ తర్వాత ఏమో ఒక రెండున్నరేళ్ళు ఒకళ్ళకి ఇస్తున్నాము, ఇంకో రెండున్నరేళ్ళు నీకు ఇస్తామని చెప్పేసి అని మళ్ళీ ఆ విధమైనటువంటి ఇది చేశారు. ఇంక ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చింది. అటు రోజాకి నగర నియోజకవర్గంలో ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చింది, ప్రజలు మళ్ళీ గెలిపించేటువంటి పరిస్థితి లేదు. ఇక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఎక్స్పైరీ డేట్ కూడా దగ్గరకు వచ్చింది. ఇక ఆయన్ని కూడా రాష్ట్రంలో ప్రజలు మళ్ళీ అధికారంలోకి రానిచ్చేటువంటి అవకాశం లేదు. ఈ క్రమంలో ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్న నావ కదా, నలభై లక్షలు ఇచ్చాము, ఇంకా మా పదవి ఎప్పుడు ఇస్తారు అంటే ఇదిగో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత అప్పుడు నీకైతే కనుక ఇప్పిస్తాము, ప్రస్తుతం ఈ ఎన్నికల హడావిడిలో ఉన్నాము అని చెప్పేసి అని ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా, ఈ ఎన్నికల్ని సాకుగా చూపించి తప్పించుకునేటువంటి ప్రయత్నం అయితే రోజా రోజా వాళ్ళ అన్న కూడా చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆవిడ వెళ్ళి, అమ్మా రోజా గారు ఏంది నాకు ఈ పరిస్థితి, ఇప్పటికి నేను డబ్బులు ఇచ్చి ఇన్నేళ్ళు గడిచిపోతూ ఉంది, ఇప్పటికీ కూడా నాకు ఏం తేల్చట్లేదు, ఇస్తారా ఇవ్వరా అంటే అదంతా అన్న చూసుకుంటున్నాడు, అన్న నీళ్ళు కలవండి. మరి ఆ అన్న దగ్గరికి వెళ్తే ఆయనేమో ఏమీ స్పందించడు. ఇదిగో నువ్వు నాకు ఇప్పుడేగా చెప్పింది, రేపిస్తా మాపిస్తా, ఇంకో దీని గురించి ఎన్నికలంతా కూడా హడావిడి నడుస్తోంది అని చెప్పి తప్పించుకునే ప్రయత్నమే తప్పితే మరి డబ్బులు తీసుకున్నాక పదవిని అయితే ఇవ్వాలి కదా. అసలు రాజకీయాల్లో ఇలాంటి డబ్బులు తీసుకుని పదవులు ఇచ్చేటువంటి వ్యవహారమే ఒక దరిద్రము. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ దరిద్రం మొదటి నుంచి ఉన్నదే. ఇది వీళ్లతోటి కొత్తగా వచ్చిందేం కాదు. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఏదైతే అప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా పోటీ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో చూస్తే దాదాపుగా నలభై మందిని పోటీలో పెట్టారు. వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వడానికి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు కూడా టికెట్ కోసం అని చెప్పేసి వసూలు చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే అదేం రాజకీయ పార్టీ కాదు, అదొక వ్యాపార సంస్థ. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాపారస్తుడు. ఈ రాజకీయ పార్టీ ప్రజలకి మేము సేవ చేయడానికి వచ్చాం, ఇవన్నీ కూడా హంబక్ కబుర్లు తప్పితే ఎక్కడా వాస్తవం లేదు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో టికెట్లు అమ్ముకున్నాడు. ఆ మాట రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ తట్టబుట్ట చదురుకుని కేవలం ఆంధ్రప్రదేశ్ పరిమితం చేశాడు. మరి ఇక్కడ ఖమ్మం నుంచి గెలిచిన గెలిచినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలని, ఒక ఎంపీ, ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి, ఆయన ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం ఎంపీగా గెలిచాడు. వీళ్ళందరినీ కూడా ఆ రోజున బీఆర్ఎస్ పార్టీకి అమ్మేశాడు. బీఆర్ఎస్ పార్టీకి అమ్మేసి తనలో ఉన్నటువంటి రాజకీయ వ్యాపారస్తుడు, రాజకీయ బేరగాడు ఏ విధంగా ఉంటాడు అన్నది జగన్మోహన్ రెడ్డి ఆ రోజే చూపించుకున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఎన్నికల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం, టికెట్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అమ్ముకుంటా ఉన్నాడు. ఏదైతే ఎంపీ సీటు కావాలి, ఎంపీ టికెట్ కావాలంటే నూట ఎనభై కోట్లు డిపాజిట్ పెట్టాలట ఆయన దగ్గర. అలాగే ఎమ్మెల్యే టికెట్ కావాలంటే నలభై నుంచి అరవై కోట్లు డిపాజిట్ పెట్టాలి అని చెప్పి టికెట్లు అమ్ముకుంటా ఉన్నాడు. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ వ్యాపారం, టికెట్ల వ్యాపారం చేయడం కొత్త ఏమీ కాదు. అయితే రోజా ఇంకో అడుగు ముందుకేసింది. పదవులు ఇవ్వడానికి ఆ పదవుల్ని కూడా బేరానికి పెట్టి తన కుటుంబ సభ్యుల ద్వారా ఈ విధంగా బేరసారాలన్నీ సాగించుకుని డబ్బులు వసూలు చేసుకుని, పోనీ పదవైనా ఇస్తుందా నమ్ముకుని ఆమె కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకి నాయకులకి అంటే డబ్బులు లాక్కుని సొంత పార్టీ వాళ్ళనే మోసం చేసేటువంటి నీచానికి దిగజారిపోతా ఉంది అనేటువంటి వాదన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు శ్రేణుల నుంచే వ్యక్తమవుతా ఉంది.
ఆ విధంగానే కదా ఇప్పటికే చూసుకుంటే మొన్న ఈ మధ్య కొడుక్కి బెంజ్ కారు కొనింది. అవి కాకుండా ఇంట్లో ఐదారు కార్లు, మంచి కాస్ట్లీ కార్లన్నీ కూడా ఉన్నాయి. అవి కాక దాదాపు పదహారో పదిహేడో విల్లాలు ఉన్నాయి ఆవిడకి అని చెప్పేసి అని కూడా మనం చూసాం, వార్తలు వచ్చినాయి. అదే కాక తమిళనాడులో ఆస్తులు, హైదరాబాద్లో మంచి మంచి భవనాలు, విలాసవంతమైనటువంటి విల్లాలు భవనాలు ఇవన్నీ కూడా ఏ విధంగా సంపాదించింది ఆర్కే రోజా? మరి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండేళ్ల తర్వాత ఎప్పుడో మంత్రి పదవి ఇచ్చాడు. మంత్రి పదవి ఇచ్చే వరకు కూడా ఎక్కడ ఆమె దగ్గర అంత హంగు కానీ అంత ఆడంబరాలు కానీ కనిపించలేదు. మంత్రి పదవి వచ్చినటువంటి అతి కొద్ది రోజుల్లోనే రోజా విలాసవంతమైనటువంటి విల్లాలు కొనుక్కుంది, మంచి మంచి కొడుక్కి బి బిఎండబ్ల్యూనో బెంజ్ కారో కొనిచ్చింది, ఇంట్లో మంచి మంచి కాస్ట్లీ కార్లు, ఇవన్నీ కూడా ఎలాగొచ్చినాయి అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ విధంగా అవినీతిని చేస్తా రావడం బట్టి ఈ రోజున రోజాకి ఈ ఇంత ఆస్తులైతే సమకూరినాయి అనేటువంటి వాదన అయితే కనుక ఆ ప్రచారాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధమైనటువంటి ఉదంతాలతో మాత్రం అది వాస్తవం అని తేలుతూ ఉంది. అయితే ఇక్కడ వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఇక వీళ్ళ ఎక్స్పైరీ డేట్ అయిపోతూ ఉంది, పదవి ఇచ్చేది లేదు, చచ్చేది లేదు. నలభై లక్షలు అప్పు చేసి తీసుకొచ్చి మున్సిపల్ చైర్మన్ పదవిని ఇస్తారు కదా అని చెప్పి రోజా వాళ్ళ అన్నకి ఇస్తే మరి ఏమీ స్పందించట్లేదు, ఆ పదవి ఎటు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి మా డబ్బులు మాకు ఇవ్వండి మొర్రో అంటే రేపిస్తా మాపిస్తా అంటూ తిప్పుతున్నారు తప్పితే సొంత పార్టీ నాయకుల్ని కూడా ఇవాళకి వేధిస్తూ మోసం చేస్తూ ఇంత నీచానికైతే రోజా దిగజారుతూ ఉంది అనేటువంటిది వాళ్ళ ఆవేదనగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే అటు రాజకీయ వర్గాలతో పాటు ప్రజల్లో కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఏదైతే ఈ విధంగా ఇంత నీచానికి దిగజారుతూ ఎప్పుడు చూసినా కూడా జగనన్నంత నీతిపరుడు లేడు, జగన్మోహన్ రెడ్డి దగ్గర మేము నీతిగా నిజాయితీగా ఉన్నాము, నీతి నిజాయితీ నిబద్ధత అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకే చెల్లుబాటు అవుతుంది, ప్రతిపక్షాలన్నీ కూడా అవినీతిమయం అని చెప్పేసి అని ఎప్పుడు మాట్లాడేటువంటి రోజా లాంటి వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లాంటి వ్యక్తుల అవినీతి బాగోతాలు ఇంకా వాళ్ళ ఎక్స్పైరీ డేట్ దగ్గర పడే కొద్దీ ఒక్కొక్కటి కూడా బయటపడతా ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకులతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా మాత్రం ఏదైతే పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని బేరానికి పెట్టి సొంత పార్టీ నాయకుల్నే మోసం చేస్తున్నటువంటి రోజా అవినీతి భాగోతం మాత్రం ఈ ఉదంతంతో బయటపడినట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.